జితాత్మన ప్రశాంతస్య పరమాత్మా సమాహితః శీతోష్ణ సుఖ దుఃఖేషు తథా మానాపమానయోః.
మనస్సును జయించిన యోగులు శీతోష్ణములు, సుఖదుఖములు, మాన అపమానములు ఈ ద్వంద్వములను అతీతంగా ఉన్నతమైన స్థానంలో ఉంటారు. ఇటువంటి యోగులు ప్రశాంతతతో భగవద్భక్తి యందు స్థిరచిత్తముతో ఉంటారు. ఇంద్రియములకు ఇంద్రియ వస్తు విషయ సంపర్కంచే మనస్సుకి శీతోష్ణములు, సుఖదుఖాలు అనుభవంలోకి వస్తాయి అని చెప్పి ఉన్నాడు. మనస్సును నిగ్రహించడాన్ని వ్యక్తి ఇంద్రియ భోగ సుఖాల కోసం వెంపర్లాడుతూనే ఉంటాడు మరియు కష్టాలనే అనుభూతులను అనుభవిస్తూనే ఉంటాడు. మనసును జయించిన యోగి ఈ క్షణభంగురమైన తాత్కాలికమైన పరిణామాలను శారీరక ఇంద్రియ పనులుగా గుర్తించి అవి నిత్య శాశ్వతమైన ఆత్మ కంటే వేరుగా తెలుసుకుని వాటిచే ప్రభావితుడు కాడు. అటువంటి ఉన్నత స్థాయి యోగి శీతోష్ణములు, సుఖదుఖాలు, మాన అవమానములు వంటి వాటికి అతీతముగా ఉంటాడు. మనసుని వసించేందుకు రెండే ప్రదేశాలున్నాయి. ఒకటి మాయాలోకం, మరొకటి భగవత్లోకం. ఒకవేళ మనసు ప్రాపంచిక ఇంద్రియ ద్వంద్వములకు అతీతంగా ఎదగలిగితే అది సునాయాసముగా భగవంతుని యందే నిమగ్నమవుతుంది. ఈ విధంగా పురోగమించిన యోగి యొక్క మనస్సు భగవంతుని ధ్యానంలో పురోగమించిన యోగి యొక్క మనస్సు భగవంతుని ధ్యానంలో సమాధి యందు స్థితముగాను అని శ్రీకృష్ణుడు పేర్కొన్నాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.